అందరికీ నమస్కారం. ramoji film city సంబంధించి మరొక వీడియో ఇది. లోపల film city మొత్తము 2000 ఎకరాలలో ఉంటుంది. ఇప్పుడు మనం వచ్చింది ఇక్కడ చెరువు, గుట్టలు, కొండలు అన్నీ ఇక్కడ ఉన్నాయి అన్నమాట. మనం సినిమాలో చూస్తుంటాం కదా చెరువులు, ఇవన్నీ ప్రతి ఒక్కటి లోపలే ఉన్నాయి. film city ఇది ఒక రంగుల ప్రపంచము. లోపలికి వెళ్తే మాత్రం చాలా బాగుంది. మనల్ని మనమే మర్చిపోయేటట్టుగా ప్రతి ఒక్కటి ఏది చూసినా కానీ చాలా బాగుంది. ఇప్పుడు మనం ఫిలిం సిటీలో ఉన్న ఎం సిటీ అనే ప్రాంతంలో ఉన్నాం. ఇక్కడ చాలా మూవీస్ షూట్ చేశారు. రీసెంట్గా వచ్చిన ధనుష్ గారి మూవీ ఉంది కదా సార్ అని, ఆ సినిమా కూడా ఇక్కడే షూట్ చేశారు. ఈ ఎం సిటీలో ఎక్కువ మడ్డు హౌస్లు, విలేజ్ బ్యాక్గ్రౌండ్లు, సెట్లు ఇవి ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ని జమీందార్ హౌస్ అంటారు. ఇది 2 స్టేర్లు బిల్డింగ్ లాగా ఉంటుంది. దీని లోపలైతే మాత్రం ప్రాపర్టీ ఏముండదు. షూటింగ్ టైంలో వాళ్ళకి ఏం కావాలో film city వాళ్ళు ఇస్తారన్నమాట. మంచాలు కానీ ఏవైనా కానీ అప్పటికప్పుడు తీసుకొచ్చి అరేంజ్ చేస్తారంట. జమీందార్ బిల్డింగ్ పైన టెర్రస్ అన్నమాట. మనకు తెలియదు కానీ ఈ టెర్రస్ పైన మనం చాలా సినిమాలు చూసుంటాము. ఎవరికైనా ఏ సినిమాలో ఉందో ఇది గుర్తొస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మనం చాలా సినిమాల్లో కానీ సీరియల్లో కానీ బావుల్లో దూకేస్తుంటే అయ్యయ్యో అని భయపడిపోతుంటాం కదా. ఈ బావులు అంత లోతుండవు, చాలా లోతు చాలా తక్కువ అన్నమాట. చిన్నపిల్లలు కూడా లోపలికి దిగొచ్చు, అంతే లోతుంటాయి ఈ బావులు.
ఇప్పుడు మనం చూస్తున్న ఈ సెట్టు కోర్టు సంబంధించింది అనమాట. ఇంతకుముందు ఒకసారి నేను film city చూడటానికి వచ్చినప్పుడు కోర్టు ముంగట ఇలా చెక్కతో వుడ్డుతో చేశారు కదా, అది లేదు. ఇప్పుడు ఈ వుడ్డుతో చేసింది ఎక్స్ట్రా పుష్ప 2 కోసం చేశారంట. కోర్టు లోపల మాత్రం సెటప్ మాత్రం బాగుంది, చాలా బాగా అరేంజ్ చేశారు. రియల్గా కోర్టు ఎలా ఉంటుందో అలాగే ఉంది. మనం కోర్టు చూడటం అయిపోయింది కదా, కోర్టు అయిపోయినాక నెక్స్ట్ ఏముంటుంది, జైలు. ఇప్పుడు మనం ఆ జైలు సెట్ చూడటానికి వెళ్తున్నాము. ఇది అదేనన్నమాట. ఇది చాలా విశాలంగా చాలా పెద్దగా ఉంటుంది జైలు సెట్టు. రియల్గా జైలు ఎలా ఉంటుందో ఈ సెట్ కూడా అలాగే రియల్గా బాగుంది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ సిటీని నార్త్ సిటీ అంటారు. ఇక్కడ ఎప్పుడు ఏవో షూటింగులు కానీ సీరియళ్ళు కానీ ఎప్పుడు ఇక్కడ జరుగుతూనే ఉంటాయంట. ఇక్కడ ప్రియా పచ్చళ్ళకు సంబంధించిన షాప్ ఉందన్నమాట. ప్రియా ఆయిల్ కానీ ఏదైనా కానీ మనకు కావాలంటే ఇక్కడ తీసుకోవచ్చు. ప్రియా పచ్చళ్ళు అయితే మాత్రం బయట కంటే ఒక 20 రూపీస్ తక్కువకే ఇస్తున్నారు. నేనైతే అల్లం పచ్చడి, ఎల్లుల్లిపాయ పచ్చడి, మామిడికాయ పచ్చడి ఈ మూడు తీసుకున్నాను.
Thank you friends, thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.